హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే వచ్చిన మరొక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల నియామకాల్లో భారీగా అవకతవకలు జరిగినట్లు తెలుస్తుంది. ఇక ఈ వ్యవహారంపై రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం దర్యాప్తు కూడా ప్రారంభించినట్లు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలోనే అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ఎంతమంది ఎంతకాలంగా పనిచేస్తున్నారు అనే వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రభుత్వ శాఖల్లో అసలు ఎంతమంది రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారని ఆరా తీయగా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభాగాల్లో ఒకటి పాయింట్ మూడు లక్షల మంది ఉద్యోగుల పూర్తి సమాచారం లేకపోవటం అధికారులను విస్మయానికి గురిచేసింది. వీరు విధులకు హాజరైనట్లు చూపిస్తున్న వారి నివాస ప్రాంతం వివరాలు, ఫోన్ నెంబర్లు, ఆధార్ వంటి ధృవీకరణ పత్రాల వివరాలు ఏమీ లేకపోవడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఇక పదేళ్లలో నూట యాభై కోట్ల జీతాల చెల్లింపు. ఈ గోల్మాల్ వ్యవహారంలో గత పదేళ్లుగా ఈ ఉద్యోగుల పేరు మీద సుమారు నూట యాభై కోట్ల జీతాలు విడుదలైనట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ అవకతవకలపై పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టాలని ప్రభుత్వం ఇంటెలిజెన్స్ విభాగాన్ని ఆదేశించింది. ఇక త్వరలోనే ఈ భారీ స్కాముకు సంబంధించిన పూర్తి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల విభాగాల్లో అవకతవకలు జరిగినట్లు అనుమానమైతే ఉందని చెప్తున్నారు. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విభాగాలకు చెందిన సుమారు ఒకటి పాయింట్ మూడు లక్షల మంది ఉద్యోగుల పూర్తి సమాచారం అయితే అందుబాటులో లేదని అధికారులు చెబుతున్నట్లుగా తెలుస్తుంది.